హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం ఈరోజు మనం మట్టి పాత్రలో అప్పటి రోజులలో వంటలు చేస్తే ఎంత బాగుండేదండి. హెల్ ఆరోగ్యాలు కూడా చాలా చాలా బాగుండేది. హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా నేను ఒక మట్టి పాత్రను స్టవ్ పై పెట్టి దానిని పైన ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, అదేవిధంగా పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు ఆవాలు మినపప్పు, శనగపప్పు వేసాను. వేసిన తర్వాత ముందుగా మనం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డలను కూడా వేసేసుకోవాలండి. ఇలా ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఈ పాత్రలో ఎంత టేస్ట్ ఉందంటే మనం నార్మల్ దాంట్లో కంటే ఈ పాత్రలో చాలా చాలా టేస్ట్ ఉందండి. అదేవిధంగా కరివేపాకును కూడా ఒక గుప్పడు వేసుకున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి కరివేపాకు వేసిన. అదే మనము కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ చాలా త్వరగా అవుతాయి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేసేసుకోండి. పసుపును కూడా వేసుకుని ఇట్లా వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి మట్టి పాత్రలు అయితే చాలా డిఫరెంట్ టేస్ట్ అనిపించిందండి నాకైతే. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసేసుకొని ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లాన్ని కూడా, అల్లం కొద్దిగా ఎక్కువనే వేయండి, ఎందుకంటే ఎగ్ కర్రీ కాబట్టి ఇది చాలా చాలా బాగుంటుంది. మనము ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకోండి. కారం అనేది మీరు రుచికి తగినంత వేసుకుంటే సరిపోతుంది. ఈ కారం వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్ని వేసుకొని నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. నేను ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఈ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ వాటర్ వేసుకొని ఒక వన్ మినిట్ ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఏం చేయాలంటే ఎగ్స్ని అన్నిటినీ ఇలా ఇట్లా బబుల్స్ వచ్చే ముందర ఎగ్స్ని కొట్టి వేసుకోవాలి. ముందుగా వేయకూడదండి. మనము ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేటప్పుడే మనము ఎగ్స్ని వేసుకుంటేనే మంచి పర్ఫెక్ట్గా ఇదవుతుందండి. అందుకనే నేను ఎగ్స్ని ఈ వాటర్ మరిగేటప్పుడు ఎగ్స్ని ఒకదాని తర్వాత ఒకటి ఒక నాలుగు ఎగ్స్ తీసుకున్నానండి. చూడండి ఎగ్స్ తీసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఎంతైనా మట్టి పాత్రలో చేసిన కర్రీని ఎంత టేస్టీగా ఉంటుందో. ఇలా అన్నీ నేను వీడియోలో చూపించిన విధంగా ఎగ్స్ని వేసి ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం కదపొద్దండి. ఎందుకంటే కదపడం వలన ఎగ్ అనేది ఇలా అంతా చిల్లా చెదరమైపోతుంది. ఇప్పుడు మరికొద్దిగా సాల్ట్ వేసాను, ఎందుకంటే ఈ ఎగ్గు ముక్కలకు పర్ఫెక్ట్గా పట్టాలి కాబట్టి. అదేవిధంగా మరొకసారి కొద్దిగా గరం మసాలా పొడిని చివరిలో వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ కర్రీని ఒక్కసారి మిక్స్ చేయండి. చూడండి ఎగ్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, అంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఎగ్ ఎగ్ అలానే ఉంది కదండి. అందుకనే ముందుగా ఇలా కదపొద్దని చెప్పానండి. చూడండి చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇలా వేసుకొని ఎగ్ వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన ఎగ్ కర్రీ మట్టి పాత్రలో రెడీ.